ఓరి దేవుడా, ఇప్పుడే పంచర్ కావాలా? ఇక్కడ డ్యామ్ వరకు వచ్చిన ఇంకా కొంచెం అయితే వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఇంకా రెండు నిమిషాలు అయితే వెళ్ళిపోతాను నేను డ్యామ్ దగ్గరికి. ఇక్కడ పంచర్ అయింది బండి. ఇప్పుడు మళ్ళీ హాఫ్ కిలోమీటర్ వెళ్ళిన తర్వాత వెళ్ళాలి, తోసుకుంటూ వెళ్ళాలి. తోసుకుంటూ వెళ్ళి అక్కడ పంచర్ చేసుకొని రావాలన్నమాట. అక్కడ నీ చేతి దగ్గరే పోయింది, పత్తి ఫెయిల్ అయిపోయింది అది.
Hello friends, good morning, welcome to my YouTube channel. ఈరోజు నేను వచ్చేసి తెలంగాణ జూరాల ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చేసిన. ఇక్కడ వచ్చేసి భారీగా వర్షాలు కురవడంతో డ్యామ్ గేట్లు ఓపెన్ చేశారు. అందుకని పబ్లిక్ చాలామంది వస్తున్నారు. ఇక్కడ చేపల ఫ్రై బాగా ఫేమస్ అన్నమాట. ఇక్కడికి చాలామంది వస్తుంటారు. ఈ డ్యామ్ తెరిచినప్పటి నుంచి క్లోజ్ అయ్యే వరకు చాలా పబ్లిక్ వస్తూనే ఉంటారు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చేపలు పడతారు. ఇక్కడ చేపలు పట్టుకొని తీసుకొని పోవాలి. ఇక్కడ చేపలు నీట్గా ఫ్రెష్గా కట్ చేసి ఇస్తారు నీట్గా. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ చేపల కూర చేయించుకోవాలి.
చేపల కూర వండటం కోసం ఇక్కడ గుడారాలు ఉంటాయి. అక్కడికి వెళ్ళి వంట చేయించుకోవచ్చు. చూడండి, ఇదే ఆ గుడారాలు. ఇక్కడే చేపల కూర, చేపల ఫ్రై చేస్తారు. రొట్టెలు కూడా ఇక్కడే దొరుకుతాయి. చూడండి ఎట్లా వంట చేస్తున్నారు. పబ్లిక్ కూడా చూడండి ఎంత ఎక్కువగా వస్తుంది పబ్లిక్. జూరాల ప్రాజెక్టు అందాలు చూడాలంటే ఇదే టైంలో చూడాలండి. అసలు ఎంత పబ్లిక్ వస్తారో తెలుసా ఇక్కడ. రోడ్డు మీద మొత్తం బీభత్సమైన ట్రాఫిక్ జామ్ అండి. అసలు ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఫుల్ ట్రాఫిక్ జామ్.
నేను అనుకునేది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. నేను వచ్చేసి కిందికి వెళ్ళి మొత్తం వీడియో తీసి చెప్ప పెట్టాలనుకున్న వీడియో, కానీ ఇక్కడ వచ్చేస్తే పబ్లిక్ చాలా విపరీతంగా ఉండడం వల్ల పోలీసు వాళ్ళు కిందికి వెళ్ళనివ్వట్లేదు. డ్రోన్ లేనందుకు చాలా ఇబ్బంది పడుతున్నా. డ్రోన్ ఉంటే ఇవన్నీ లేకుండా డైరెక్ట్గా వీడియో తీసేవాడిని డ్రోన్తోన, కానీ డ్రోన్ లేనందుకే చాలా ఇబ్బంది అవుతుంది.
అయితే ఇక్కడ చరిత్ర చూసుకుంటే ఈ జూరాల ప్రాజెక్టుకి ఆల్మట్టి నుంచి వాటర్ వస్తుంటాయి. ఆల్మట్టి డ్యామ్ వచ్చేసి ఇక్కడ నుంచి నూట తొంభై ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడ నుంచి ఆల్మట్టి నుంచి ఇక్కడికి వస్తుంటాయి వాటర్. ఇక్కడ నుంచి మళ్ళీ నూట అరవై నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేసి శ్రీశైలం డ్యాంలో కలుస్తుంటాయి వాటర్ ఇవి. ఈ డ్యామ్ మొత్తము రాతి కట్టడంతో కట్టించారు.
దీని పొడవు వచ్చేసి మొత్తం ఐదు కిలోమీటర్లు. అయితే ఈ గేట్ల వరకు చూసుకుంటే ఒక కిలోమీటర్ ఉంటుంది. ఎత్తు వచ్చేసి ఇరవై ఏడు పాయింట్ ఎనభై మీటర్లు ఉంటుంది. ఈ ప్రాజెక్టుకు అరవై నాలుగు రేడియల్ క్రాస్ గేట్లు, ఎడమవైపు వచ్చేసి నాలుగు ఓవర్ ఫ్లో బాక్సులు, కుడివైపు పది నా నాన్ ఓవర్ ఫ్లో బాక్సులు, ఆరు జల విద్యుత్ ఉత్పాదన కొరకు నిర్మించారు. మొత్తం కలిపి ఎనభై నాలుగు బ్లాకులు ఉన్నాయి. ఇన్ని బ్లాకులు ఉన్న ప్రాజెక్టు దేశంలో ఇదొక్కటే ఉంది. ఇక్కడ ట్రాఫిక్ చూడండి ఒకసారి ఎంత ఎక్కువ ఉంది. ఇదేనండి చింతరేవుల ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడికి రావాలంటే రేవులపల్లి మీద నుంచి రావాలి, డ్యామ్ పక్క నుంచి. ఇది వచ్చేసి ఎయిర్ అనమాట. ఇక్కడ గేట్లు ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి వాటర్ వెళ్తాయి. ఇది చింతరేవుల గుడి టెంపుల్ పక్క నుంచి అయితే ఇక్కడికి రావాల్సి ఉంటుంది. గుడి దగ్గర నుంచి ఇక్కడికి రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. గుడి దగ్గరికి వచ్చిన వాళ్ళు స్నానం చేయాలంటే ఇక్కడికే చాలామంది వస్తూ ఉంటారు. ఈ ప్రాజెక్టు లెవెల్ వచ్చేసి ఒక్క వెయ్యి నలభై ఐదు అడుగులు. అయితే ఈ పూర్తి సామర్థ్యం పదకొండు పాయింట్ తొంభై నాలుగు టీఎంసీలు ఉంది. కానీ ఇటీవల ప్రాజెక్టు భారీ స్టీల్తో నిండిపోయింది కాబట్టి దాని సామర్థ్యం ఏడు టీఎంసీల కంటే తక్కువగా ఉంది.
ఇప్పుడు నేనున్నది రైట్ సైడ్ కెనాల్ దగ్గర. ఈ కాలువని సోమనాద్రి కాలువ అని పిలుస్తారు. ఈ కాలువ నీరు వచ్చేసి గద్వాల అలంపూర్ నియోజకవర్గంలో యాభై ఒకటి కిలోమీటర్లు ప్రవహించి ముప్పై ఏడు వేల ఏడు వందల ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. జూరాల ప్రాజెక్టు నిర్మాణం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి ఆరు తారీఖున శంకుస్థాపన అప్పటి ముఖ్యమంత్రి టి అంజయ్య గారు శంకుస్థాపన చేయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు ఐదు తారీఖున పూర్తి నిర్మాణం జరిగింది. అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి దశ నీటిని విడుదల చేశారు.
ఈ డ్యామ్కి వచ్చేసి ఎడమవైపు వచ్చేసి ఒకటి పాయింట్ డెబ్బై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. కుడివైపు వచ్చేసి ఒకటి పాయింట్ ఎనభై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది రోడ్డు.
ఈ డ్యామ్ రోడ్డు ఆత్మకూరు నుంచి గద్వాల్కి రోడ్డు లింకు కలుపుతుంది. ఇప్పుడు నేను ఎడమవైపు కాలువ దగ్గర ఉన్నాను. ఈ కాలువ యొక్క పేరు ఎన్టీఆర్ కాలువ అని పిలుస్తారు. ఈ కాలువ నుండి నీళ్లు ఆత్మకూరు, కొల్లాపూర్, వనపర్తి నుంచి అరవై నాలుగు వేల ఐదు వందల ఎకరాలకు సాగునీరు అందుతుంది. ప్రాజెక్టు యొక్క బ్యాక్ వాటర్లో దాదాపు మహబూబ్ నగర్ జిల్లాలో పదకొండు వేల ఐదు వందల ఎకరాలకు పైగా నీటిలో మునిగిపోయాయి. కర్ణాటకలో ఐదు వందల ఇరవై నాలుగు ఎకరాలు మునిగిపోయాయి. మరో పద్దెనిమిది గ్రామాలు కూడా నీట మునిగాయి.